హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఈ తొట్టి వచ్చేసి అయితే ఇంకా ఇందులో సపోటా మొక్క అయితే ఉంది కదా, చూడండి. ఇంకా ఇప్పుడు ఈ తొట్టిలో నేనైతే కాకరకాయ విత్తనాలు అయితే వేస్తున్నానండి. ఇంకా చూడండి, ఇందులో మట్టి వచ్చేసి అయితే ఇంత పొడి పొడిలాడుతూ ఉంది కదా, చూస్తున్నారు కదా. మరి పొడి పొడిలాడే మట్టిలోనైతే మనము మట్టి అనేది సాయిల్ వచ్చేసి చెట్టుకు ప్రతి ఒక్క చెట్టుకు కానీ ఇట్లా ఇలాగే ఉంటుందండి, ఇలాగే కూడా ఉండాలి. కానీ ఇంకా ఇప్పుడైతే నేను ఈ సాయిల్లోనైతే నేనైతే ఇప్పుడు కాకరకాయ విత్తనాలు అయితే వేస్తున్నానండి. ఇంకా ఇవి వచ్చేసి అయితే చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కాకరకాయ విత్తనాలు అండి ఇవి. చూస్తున్నారు కదా, ఇవైతే కాకరకాయ విత్తనాలు. ఇప్పుడు నేనైతే ఇందులో వేస్తున్నాను చూడండి. మరి వీడియోకి అయితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ కొత్తగా చూసే వ్యూస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. వీడియో అయితే ఫుల్గా చూడండి, స్కిప్ చేస్తానైతే అర్థం కాదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కొంచెం ఇలా అన్నాను, చూస్తున్నారా? ఇక్కడైతే రెండు అయితే వేస్తున్నానండి, 2 సీడ్స్ అయితే వేస్తున్నాను. చూస్తున్నారా, రెండు చూడండి, రెండు అయితే వేసాను. ఇంకా ఇప్పుడైతే కొంచెం ఇలా మట్టిని అయితే వేసాను. గట్టిగానైతే ప్లెజ్ చేయొద్దండి. ఇంకా ఒక దిక్కు అయితే అయిపోయింది కదా, మళ్ళీ ఇంకో సైడ్ అయితే ఇంకా రెండు వేస్తున్నాను, ఇక్కడ వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనకైతే ఇలాగా కాకర విత్తనాలు కానివ్వండి ఏవైనా కూడా మనకు ఇంట్లోన ఇలా వేసుకొని ఒక తొట్టి రెండు తొట్టిలతో స్టార్ట్ చేసుకొని ఇంట్లోనే మనం గార్డెనింగ్ అయితే చేసుకోవచ్చు ఈజీగా. ఇంట్లో కావాల్సినవి కూరగాయలన్నీ పండించుకోవచ్చు మనమైతే ఇంట్లోకి. చూస్తున్నారా, మళ్ళీ 2 సీడ్స్ అయితే తీసుకున్నాను. ఓకేనా? అయ్యయ్యో, ఇది కింద పడిపోతుంది. ఓకే, తీసేసాను రెండు, ఇక్కడ వేస్తున్నా. కొంచెం మట్టి ఇట్లా అనేయాలి.
కొంచెం వేసేసాను. 2 సైడ్స్ అయింది కదా, ఇంకో సైడ్ కూడా వేసుకుందాం. ఇవి మొలకలు అనేటివి ఇవి వస్తాయి రావు అనేది చూసుకోవాలి కదా. వచ్చినా కూడా మనకి ఇక్కడే ఉంటాయి ఇవి, ఎందుకంటే తొట్టి వచ్చేసి పెద్దగానే ఉంది కదా, కాకరకాయకి సరిపోతుంది. ఇంకా మనం వేసే లిక్విడ్లు, ద్రావణాలు, కషాయాలతోని మనం ఆర్గానిక్గా పెంచుకోవచ్చు అండి ఇంట్లో చెట్లు ఈజీగా, ఎంతో హార్డ్ అనేది ఏమి ఉండదు. చూడండి, ఇంకో 2 సీడ్స్ అయితే వేస్తున్నాను. కాకరకాయ అయిపోయింది, వేసేసాను. కొంచెం మట్టి అనేది ఇలా వేసాను. ఇట్లా పొడి పొడిగా ఉంటేనే మనకు ఇట్లా సాయిల్ వచ్చేసి ఇట్లా పొడి పొడిలా ఆడుతూ ఉండాలి. ఎందుకైతే మనం ఏది విత్తనాలు వేసినా మనకి ఏది చెట్టు అయినా కూడా ప్రతి ఒక్కదానికి ఇలా ఉంటేనే చెట్టు అనేది గ్రో అవుతుంది, విత్తనాలు అనేటివి కూడా వస్తాయి. 3 దిక్కులు వేసాను కదండి, ఇంకా సరిపోతుంది. ఇంకా ఇవి మనకు విత్తనాలు అయితే మొలకెత్తినాక మళ్ళీ అప్పుడు చూపిస్తానండి. మరి వీడియోకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కాకరకాయ విత్తనాలు ఉన్నాయి, ఇంకో కాడ కూడా వేసుకుందాం. ఇక్కడైతే కరివేపాకు చెట్టు అండి, చూడండి, చూస్తున్నారు కదా, ఇదైతే కరివేపాకు. ఇక్కడ కూడా వేద్దాం అనుకుంటున్నా. చూడండి, ఇక్కడ కూడా వేస్తున్నా, ఇక్కడ అక్కడ వేస్తున్నా. కొంచెం సాయిల్ ఇటు అనుకొని ఇక్కడ 2 వేసేసుకుంటే ఈడ కూడా అయితేనే ఉంటాయి. చెట్టు చెట్టుకి తొట్టి తొట్టికి మనం రెండు రెండు అని ఇట్లా వేసుకుంటూ పోతే ఇంకా అవి పెరిగి మనకు చాలా అవుతాయి కదా. ఓకే, వేసాను. చూడండి, ఈడ కూడా 2 సీడ్స్ అయితే 2 విత్తనాలు అయితే వేసాను. ఇంకా ఇలా మట్టి అయితే ఇట్లా వేసాను. ఓకేనా, ఇక్కడ ఒకటి అయిపోయింది. ఇంకో సైడ్ కూడా సేమ్గా ఇక్కడ కూడా తీస్తున్నా, వచ్చేసింది. అక్కడ 2 వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా 2 విత్తనాలు అయితే వేస్తున్నా. రెండు విత్తనాలు సీడ్స్ అయితే వేసాను. 2 సైడ్స్ అయింది కదా, ఇంకో 1 సైడ్ వేస్తే అయిపోతుంది సేమ్ ఇలాగనే. ఎంతో ఈజీగా మనకు ఇంట్లో ప్రతి ఒక్క చెట్టు వచ్చేసి ఇలాగే సీడ్స్ అనేటివి ఎలాగో మనకు తొట్టిలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇలానే వేసుకొని పెడితే బాగుంటుంది. ఇక్కడ కూడా 2 విత్తనాలు అనేది వేస్తున్నా, కప్పేసాను.
అయిపోయింది. ఇంకా ఇవి 2 డేస్ అయితే 3 డేస్ అయితే విత్తనాలు మరి ఎన్ని రోజుల విత్తనాలు అయితే చూడాలి. ఇక్కడ వేసాను కదా, ఇక్కడ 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 3 సైడ్ల వేసానండి విత్తనాలు వచ్చేసి అయితే. ఇంకా చూడాలి ఇంకా విత్తనాలు ఎన్ని రోజులకు వస్తాయో. కొన్ని వాటర్ అయితే వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. వాటర్ వేసాను. ఇంకా ఈడ కూడా వాటర్ అనేది వేస్తున్నా, ఇక్కడ కూడా వాటర్ వేస్తున్నాను. ఈడ కూడా వాటర్ అయితే వేసాను కదా, ఇక్కడ వేసాను, అక్కడ వేసాను. ఇంకా చూడాలి ఇవి ఎప్పుడు వస్తాయో విత్తనాలు వచ్చేసి అయితే. ఫ్రెండ్స్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఓకేనా? మరి వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా సపోటా చెట్టు అండి. ఓకే అండి, వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా రెండిట్లనైతే వేసాను. ఓకేనా? ఇంకా ఇంకా ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ వేరే కాడనైతే వేసుకోవాలి. Thank you for watching అండి. వీడియో అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching.